Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితాసూరి. ఇవాల్టి కథా శీర్షిక అవిశ్వాసం. ఈ కథ నేటి నిజం దినపత్రికలోని సాహితీ కెరటాలు అన్న పేజీలో ప్రచురింపబడింది. పనావిడ రాలేదు విసుగ్గా అంది పావని. ఏదైనా అనారోగ్యమేమో అన్నాడు మధు. ఏం కాదు, దుక్కలా ఉందిగా యాకమ్మ నిన్న కూడా. నెలలో పది రోజులు డుమ్మా కొట్టాలి గాని మొత్తం జీతం ఇచ్చేయాలి విసుక్కుంది. సరే ఏం చేస్తాం, ఫోన్ చేసి చూడు, రాదని తెలిస్తే మన పని చేసుకుని ఆఫీసులకి వెళ్దాం బాత్రూంలో దూరుతూ అన్నాడు మధు. సేటు ఇయాల ప్యానం బాలే, పనికి రాలేను ఫోన్ చేసి అన్నాడు బట్టల కొట్లో పనిచేసే రాములు. అరే ఏందిది రాములు, అసలే పండగ సీజన్ కదా, ఒక్కరోజు నువ్వు రాకుంటే కనీసం ఐదారు వేల లాస్ తెలుసా హూంకరించాడు సేట్. రేపొచ్చి ఎక్కువసేపు పనిచేస్తా సేటు, అస్సలు పేనం బాలే, మందుగోలేసుకున్నా, కావాలంటే నా జీతంలో కట్ చేసుకోండ్రి దీనంగా వేడుకున్నాడు రాములు. సరి సరి, ఇంకోసారి ఇట్లా చేస్తే పనిలోంచి తీసేస్తా జాగ్రత్త హెచ్చరించి ఫోన్ పెట్టేశాడు సేటు. ఈవిడేనా మీ పని మనిషి యాకమ్మ? డుమ్మాలు ఎక్కువ కొడుతుంది, పనిలోంచి తీసేసి నేనే చేసుకుంటా, డబ్బులన్నా మిగులుతుంది అన్నావు కదే పోయిన వారం, మళ్ళా ఆమెనే వస్తుందా అడిగింది కలీగ్ జయంతి ఏదో పనిగా పావని ఇంటికి వచ్చి అప్పుడే పని ముగించుకుని వెళ్తున్న యాకమ్మను చూస్తూ. ఆ ఏం చేయాలి, ఒక్క పూట రాలేదని చేసుకుంటేనే నాకు ఒళ్ళు నొప్పులొచ్చి రెండు రోజులు ఆఫీస్కు సెలవు, ఐదు వందల హాస్పిటల్కి ఖర్చయిందే బాబు. పోతే పోన్లే, నెలకు పదిహేను వందలే కదా, అసలు ఇంతకన్నా తక్కువకి ఇది కాబట్టి చేస్తోంది పిచ్చిమాలోకం కాబట్టి. బాసన్లు కడిగి ఇల్లు తుడిచి వాషింగ్ మిషన్కి వెయ్యలేని బట్టలు ఉతికిస్తే వేరే వాళ్ళు ఇంతకు రెట్టింపు అడుగుతున్నారు. పైగా ఇనాములు ఎక్స్ట్రా డబ్బులు కూడా డిమాండ్ చేసి తీసుకుంటూ పై పైన పనిచేసి వెళ్తున్నారు. అందుకే ఎప్పుడైనా రాకుంటే కేకలేసి భయపెడతా కానీ తీసేయలేనే బాబు అసలు విషయం బయటపెట్టింది పావని. సేటు, ఆ రాములుగాడు పది రోజులకే మళ్ళా డుమ్మా కొట్టిండు, ఈసారి వస్తే పనిలోంచి తీసేయండ్రి కోపంగా అన్నాడు పనివాళ్ల మీది సూపర్వైజర్ దేవేంద్ర. ఏ పోన్లేవయ్యా, వచ్చినాక బాగా భయపెట్టుగాని తీసేయొద్దు. ఆనికిచ్చేది నెలకు నాలుగు వేలే, ఒక్కరోజు ఆడు చేసే పనికి మనకొచ్చే లాభం పదివేలు. మళ్ళా కొత్తోడంటే ఆనికెవరు కొత్తగా నేర్పుతారు? ఏడంటే పెంచమనకుండా నాలుగేళ్ల బట్టి అదే జీతానికి చేస్తుండు. ఏదో పండక్కో పబ్బానికో ఇనాం తప్ప వేరేటోళ్ళైతే సంవత్సరం సంవత్సరం పైసలు ఎక్కువ అడుగుతారు చెప్పాడు సేటు. గట్లనా, అయితే సరే సేటు. సేటు తెలివిని మనసులోనే మెచ్చుకుంటూ తన పనిలో పడ్డాడు దేవేంద్ర. రాములు, ఆ షాపులో పని మానేయరా, ఒక్కరోజు డుమ్మా కొట్టినా అరుస్తారు, పైగా జీతం పెంచరు. మరెందుకు అక్కడనే చేస్తావు? వేరే తానా ఏడు వేలు ఇస్తారంట, వస్తావా అడిగాడు మల్లేష్. లేదురా, పాపం సేటు అరుస్తాడు కానీ మంచోడే, డుమ్మాలు కొట్టినా తీసేస్తా అంటాడు కానీ తీయడు. నమ్మి పనిచ్చిండు, అడిగినప్పుడు ఇనామిస్తాడు. పని నేర్చుకున్నాక వదిలిపోవద్దు, ఆయనే పెంచుతాడు మెల్లగా సేటు మీద జాలిపడిపోతూ అన్నాడు రాములు.
నీ కర్మపో. సరే, నువ్వన్నా వేరే చోట ఇంట్లో పనికి పెట్టిస్తా పద యాకమ్మ. మీ ఆయనలాగా శ్రమకు తగ్గ పైసలు రాకుంటే ఎట్లా బతుకుతారు? నువ్వు పనిచేసే ఇంట్లో వాళ్ళు కూడా తక్కువ జీతానికే ఎక్కువ పని తీసుకుంటున్నారు నీతోని అన్నాడు రాములు స్నేహితుడు మల్లేష్. లేదులే మల్లేష్ అన్న, మా ఆయన అన్నట్లు ఊర్ల నుంచి వచ్చింది మొదలు ఆళ్లే పనిచ్చి సాయం చేసిండ్రు. పాపం ఇద్దరూ ఉద్యోగాలు చేసేటోళ్ళాయే. ఇప్పుడు వాళ్ళకే చెయ్యనని ఎట్లా పని ఎగరగొడతా మల్లేష్ అన్న? ఆ ఇల్లుండని కానీ వేరే ఇల్లుంటే చెప్పు చేసుకుంటా అంది యాకమ్మ. సరే మీ ఇష్టం, వస్తా అని వెళ్ళిపోయాడు మల్లేష్. అవిశ్వాసం కథ విన్నారు కదా. ఇందులో పనివాళ్లకు యజమానులపైన, యజమానులకు పనివాళ్లపైన ఎటువంటి విశ్వాసం ఉందో, వ్యాపార ధోరణి ఎవరిదో అర్థమైంది కదా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో లింక్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.